Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే రైతు భరోసా ద్వారా మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ రైతు భరోసా పీఎం కిసాన్ ఆల్రెడీ జమ అయిపోయింది కదా, మళ్ళీ కూడా ఎప్పుడు జమ అవుతుందని చెప్పి మీరు అడగచ్చు. మరి ఏ తేదీ నుంచి ఈ రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు జమ కాబోతున్నాయి, ఎవరికి జమ అవుతాయి, మనకు ఎప్పటి నుంచి జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకి రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి మరొకసారి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ కావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు విడుదలైనా కానీ పడినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు, డబ్బులు పడినటువంటి వారు. ఇక తాజాగా మనకు ఈ డబ్బుల విడుదలకు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ డబ్బులు ఎవరికి పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఈ విధంగా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం రైతన్నులందరికీ కూడా రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు అయితే అందిస్తుంది, పైసలు అయితే జమ చేస్తుంది అర్హతను బట్టి. మరి రైతు భరోసా పీఎం కిసాన్ కింద ఇప్పుడు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా మనకు మరొకసారి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేయబోతుంది. మరి రైతు భరోసా పైసలు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలని, మరి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకుంటేనే ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతు భరోసా పైసలు జమ కావాలి అంటే రైతులు ఖచ్చితంగా ముందుగా ఈ యొక్క అర్హత ఉంటే కనుక మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. ఈకేవైసీ చేయడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేయడం కానీ ఇవి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశం లేదన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ పైసలు అయితే అందిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు రైతులకు మేలైతే చేస్తుందన్నమాట. ఖచ్చితంగా మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవచ్చు అనేది మీకు ఆల్రెడీ తెలుసు. ఈకేవైసీ చేసుకోవడానికి మనకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీని మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి ముందుగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈకేవైసీని మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింకు అంటే మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ఈ యొక్క డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయండి. ఎన్పిసిఐతో పాటు మీరు ఖచ్చితంగా లిస్ట్లో ఈ రైతు భరోసా జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతుందన్నమాట. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా ద్వారా వానాకాలం సీజన్కి సంబంధించి మీరు పైసలు అయితే పొందొచ్చు. అంటే వానాకాలం అయిపోయింది కాబట్టి యాసంగికి సంబంధించిన పైసలు అయితే మీరు పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని అయితే మనకు ఈ యొక్క డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అనేవి చేసుకుంటే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటే మీకు యొక్క రైతు భరోసా ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయి. మరి రైతు భరోసా ఒకటే కాదు, మన తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పైసలు అయితే అందిస్తుంది. మరి పీఎం కిసాన్ పైసలు రావాలంటే కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ పైసల్ని ఎలా తీసుకోవాలి అంటే పీఎం కిసాన్ పైసలు రావాలంటే కూడా ముందుగా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనకు మీరు ఇక జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. జాబితాలో పేర్లు ఉంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క అంటే ఇరవై విడతల డబ్బులను అయితే పూర్తి చేసింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే జమ చేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ కూడా పూర్తి చేయాలి. మరి ఇవన్నీ కూడా పూర్తి చేస్తేనే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. లేకపోతే మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే రావు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు ఈ విధంగా. మరి ఖచ్చితంగా ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు మళ్ళీ కూడా మీకు తాజాగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పీఎం కిసాన్ రావాలి అంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి వచ్చే నెలలోనే రైతులందరికీ కూడా రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా రైతు భరోసా పీఎం కిసాన్ పైసలు అయితే వస్తాయి. మరి మరిన్ని అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈ పథకాలకు అప్లై చేసుకుని జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.